హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కదిరి మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 2వ తారీఖు మరి 12వ నెల 2025న సాయంత్రము 5-6 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. చాలామంది చాలా వరకు అన్న మల్లెన్న మాకు మోడల్ బండి సుమో కావాలన్నా మేము బాడిగలు తోలుకోవాలా కిరాయి తోలాలా అంటారు. చాలా వెహికల్ మన ముందుకి వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. ఈ ఒక్క వెహికల్ సుమో అంటే ఒక క్లారిటీ అండి. 2015, ఇందులో ఒక క్లారిటీ కూడా ఉందండి. 28,000 రూపాయలు మరి ఇన్సూరెన్స్ కూడా కట్టామండి, ఫుల్ ఇన్సూరెన్స్. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. 9+1 అంటారండి. ఈ ఒక్క వెహికల్ 15 మోడల్ అండి. ఈ వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎంత రేట్ అంటారా? యా ఒక్క వెహికల్కిను రేట్లు చెప్పను కాబట్టి మీరు లైవ్ లేకి రండి. తక్కువ రేటు బంపర్ ఆఫర్తో ఇస్తానండి. ఆల్ వెహికల్ మన ముందు ఉంటాయి కాబట్టి ఈ ఒక్క వెహికల్ మోడల్ మాత్రమే ఆల్ వెహికల్ చెప్తాను, రేట్లన్నీ పెండింగ్ పెడతా. మీరు డైరెక్ట్ లైవ్ లేకి రండి, మీకు అంటూ కారు కావాలా ఇచ్చి పంపిస్తా. మరి 15 మోడల్ అండి, సూపర్గా ఉంది. ఎవరికి దొరుకుతుందో అదృష్టం, మరి బై లక్ రాండి అర్జెంటుగా. అదేవిధంగా చూడండి, జీప్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్గా ఉంది. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, సినిమా షూటింగ్లో కూడా జరిగిందండి. ఈ ఒక్క వెహికల్ అంటే కారు లాగా ఉంటుందండి. వెహికల్ సూపర్ కండిషన్ అండి. అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ కూడా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అవుట్లుక్ కానీ సూపర్గా ఉంటుంది. మరి 5 మోడలు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. బా టవేరా, టవేరా అంటే ఒక బ్రాండ్ అండి. ఈ ఒక్క వెహికల్ కిరాయి తోలుకోవాలన్నా కూడా ఓన్ కానీ 9+1 అండి. చాలా మంది చాలా వరకు మళ్ళన్నా మాకు టవేరాలు కావాలి కిరాయి తోలాలన్నా అంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. బా టవేరా అంటే ఒక క్లారిటీ. 2006 ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి. మరి ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. ఈ ఒక్క వెహికల్ కూడా ఆఫర్ ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతారండి. అదేవిధంగా వినోవా, వినోవా అంటే ఒక బ్రాండ్ అండి. 2222 అంటే వి వర్షను 2007, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. బంపర్ ఆఫర్తో వదులుతానండి. ఎంత అంటారా దీన్ని? అంత తక్కువ రేటుకి ఇస్తాను. ఇది కూడా చూడండి, అయినంత త్వరగా మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. వి వర్షను ఎయిర్ బ్యాగ్ బండి అండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి ఈ ఒక్క వెహికల్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, కేవలం మీకు కూడా చెప్పిండా దీని కాస్ట్ ఎంత అనేసి. మరి 25వ తారీఖు అంటే ఈ మంతే 12వ నెల 25వ తారీఖు ఎవరికి ఇస్తామన్నామని కూడా చెప్తాను. కేవలం 20,000, 20,000, 20,000కే ఈ ఒక్క వెహికల్ కూడా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, 4 4 అలవెల్స్ ఎవరికి ఇస్తున్నామని కూడా మేము క్లారిటీ చెప్తాము. ఆ రోజు కూడా మీకు ఎంతో క్లారిటీ వస్తుందండి. కేవలం 20,000కే ఆ ఒక్క వెహికల్ కూడా ఇస్తున్నాము. మరి అదేవిధంగా ఇండికా, ఇండికా అంటే డీజిల్ వెహికల్ అండి. సూపర్గా ఉందండి డీజిల్ వెహికల్. చాలా మంది చాలా వరకు ఇండికా కావాలంటారు. ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కూడా అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2010 మోడలు, మరి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందండి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ 2010, 5 సంవత్సరాలు press record, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా బా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. నెంబర్ చూడండి, సినిమా షూటింగ్లో కూడా జరిగిందండి ఈ యొక్క వెహికల్. 1234 నెంబరు. కాబట్టి ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్గా ఉందండి. కండిషను ఎక్సలెంట్గా ఉంది. ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, మరి అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ కూడా తీసుకెళ్ళండి. బంపర్ ఆఫర్తో వదులుతా. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా బొలెరో 2010, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. నెంబర్ ఫ్యాన్సీ నెంబర్ అండి. 2010-11 రిజిస్ట్రేషను. ఈ ఒక్క వెహికల్ నాలుగు నాలుగు alloy wheels, AC, system, central lock, remote, లోపల ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కూడా 2010-11 రిజిస్ట్రేషను, బంపర్ ఆఫర్తో వదులుతానండి. ఈ ఒక్క వెహికల్ కూడా మరి ఇస్తాను. మరి రేట్లు అంటూ చెప్పను. అదేవిధంగా మరి లోగాన్, లోగాన్ అంటే ఒక క్లారిటీ అండి. 2008, 3 సంవత్సరాలు, ఇంకా పేపర్లు కూడా ఉన్నాయి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి. మరి ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం చేసిండల్లా. కాబట్టి ఇది కూడా 3 సంవత్సరాల పేపర్లు కూడా ఉన్నాయి. బంపర్ ఆఫర్తో వదులుతానండి. కాబట్టి షార్లెట్ క్రూజ్ అని చెప్పా. ఈ ఒక్క వెహికల్ కూడా మరి కొద్ది రోజుల్లో గివ్వేగా కూడా ఇవ్వబోతున్నాము. అదేవిధంగా నాలుగు నాలుగు alloy wheels, AC, system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. ఆటోమేటిక్ డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఆటోమేటిక్ అని చెప్పాము. చూడండి, వెహికల్ అయితే సూపర్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ 11 మోడల్ అండి. మరి ఈ వెహికల్ కూడా తక్కువ రేటుతో ఇస్తానండి. బంపర్ ఆఫర్తో వదులుతా. కాబట్టి మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరూ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మీ వద్ద 10,000 20,000 తక్కువ ఉన్నా కూడా అప్పు కూడా ఇస్తానండి. మా ముందర వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని వెహికల్ తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకు ఇస్తాము. కాబట్టి ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్గా ఉంది. కూడా సూపర్ అంటారండి. ఈ ఒక్క వెహికల్ సూపర్ కండిషన్ అండి. నాలుగు నాలుగు alloy wheels, AC, system, central lock, remote, new tyres, new battery, central lock, remote, automatic అండి. సన్ రూఫ్ కూడా ఉంది. 2009, ఇది 9 మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా మరి ఇచ్చేసిస్తామని కూడా చెప్తున్నాము. ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్ కండిషన్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2009. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా. ఫోర్డ్ ఫియస్టా అంటే 2009, 5 సంవత్సరాలు press record, AC system, central lock, remote. మరి లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ కూడా ఆఫర్తో ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి 9, 5 సంవత్సరాలు మరి ప్రెస్ రికార్డు. అదేవిధంగా బొలెరో. బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2002, 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. AC system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ కూడా ఎక్సలెంట్గా ఉంది. తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా మరి ఈ ఒక్క వెహికల్ కూడా పోలో, మరి కొద్ది రోజుల్లో మరి తక్కువ రేటు, 12 మోడల్ అండి, బంపర్ ఆఫర్తో వదులుతానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఫియట్ లినియా. ఫియట్ లినియా అంటే 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, నాలుగు నాలుగు alloy wheels, AC system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ కూడా మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ తక్కువ రేటు, డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ వస్తుంది. 5 సంవత్సరాల ప్రెస్ రికార్డు. టాటా విస్టా. విస్టా అంటే 12 మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా AC system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ కూడా తక్కువ రేట్కి ఇస్తానండి. బంపర్ ఆఫర్తో వదులుతా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 12 మోడల్ అండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్. డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. 2011, 11 అయితే కన్నా AC system, central lock, remote. మరి బండి కూడా అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి మన వీడియోలు చూసేవాళ్ళు మరి ప్రతి ఒక్కరూను వచ్చే ముందర ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకోండి, మా మాటలు నమ్మకం లేకపోతే. ఇండికా. ఇండికా అంటే 12 మోడల్ అండి. Diesel vehicle, AC system, central lock, remote. సూపర్గా ఉందండి బండి. ఇటువంటి వెహికల్, డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి 12 మోడల్ అండి డీజిల్ వెహికల్. మరి అదేవిధంగా సొనాటా. సొనాటా అంటే నెంబర్ చూడండి, మరి 1111 అనేసి ఫ్యాన్సీ నెంబర్ అండి. డీజిల్ వెహికల్, 7 సీటరు. చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది AC system, central lock, remote. మరి ఈ ఒక్క వెహికల్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఫోర్డ్ ఫిగో. ఫోర్డ్ ఫిగో అంటే 2011, 11, ఇంకా 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. AC system, central lock, remote, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్, ఎక్సలెంట్గా ఉందండి బండి. మీరే చూడండి, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అంతా అవుట్లుక్ కూడా బాగుందండి. అదేవిధంగా 800. 800 అంటే కూడా ఒక బంపర్ ఆఫర్తో వదులుతానండి. ఇది కూడా చెప్పా మీకు తక్కువ రేటు అనేసి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా. సుమో. సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ 2007, మరి సుమో గోల్డ్ అంటారండి. ఇంకా 3 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. ఎల్లో బోర్డుకి చేస్తున్న AC system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, మరి లేట్ చేసుకోవద్దండి. చాలా మంది నా అడ్రస్ అడుగుతారు. అడ్రస్ అంటే మదనపల్లి, అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీసు. మరి ఇప్పుడు మాకు ఒక కొత్తగా జిల్లా కూడా ఏర్పాటు చేసి మదనపల్లినే జిల్లా చేశారండి. మాకెంతో గర్వంగా ఉంది, గర్వకారంగా ఉంది, మాకు సంతోషంగా ఉంది మరి మాకు జిల్లా చేసినందుకు. అదేవిధంగా ప్రతి ఒక్కరికిను ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాము. ఆల్ వెహికల్ కూడా చూపెట్టాను, లేట్ చేసుకోవద్దండి సోదరులారా, మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా సుమో గోల్డ్ CR4 అంటే కన్నా సూపర్ కండిషన్ అండి. 4-4 కొత్త టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయండి. ఆల్ వెహికల్ చూపెట్టాము. అదేవిధంగా మారుతి ఈకో, ఈకో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ 2013 కేఏ రిజిస్ట్రేషను 313 మోడలు, ఇంకా సూపర్గా ఉందండి. అయినంత త్వరగా రాండి, తక్కువ రేట్కే బంపర్ ఆఫర్తో వదులుతా. మహేంద్ర జైలో ఈ ఒక్క వెహికల్ కూడా ఆఫర్తో వదులుతా అండి. అదేవిధంగా జీబు, జీబు అంటే ఒక క్లారిటీ అండి. ఆ ఒక్క వెహికల్ కూడా బంపర్ ఆఫర్తో వదులుతానండి. పోలో, పోలో అంటే ఒక క్లారిటీ అండి. అదేవిధంగా ఈ ఒక్క వెరిటో కూడా తక్కువ రేటు 12 మోడల్కి వదులుతానండి. జీప్ కూడా ఉండాలండి. ఆల్ వెహికల్ చూపెట్టాను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వీడియోలు చూస్తే అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున ఒక కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా అడ్రస్ చాలామంది అడుగుతారండి. మరి చూడండి, ఇక్కడ మదనపల్లి అంటారండి. New RTO office live location ఇక్కడికి వచ్చాయండి. మీకు వెహికల్ కావాలా, టవేరా కూడా సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఫాలోయింగ్ కూడా కాండి సోదరులారా. మంది ఒక ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, ఫాలోయింగ్ కూడా కాండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి అయినంత త్వరగా లైక్ చేసి, షేర్ చేసి, ఫాలోయింగ్ అండి.